నా పేరు వెంకట్ banjara. నేను గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుని. ఈరోజు లంబాడి హక్కుల పోరాట సమితి జాతీయ మరియు రాష్ట్ర కమిటీ సభ్యులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా, జాతీయ అధ్యక్షులుగా ఎన్నికైన సోదరి సోదరులకు సామాజిక ఉద్యమ అభివందనలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఏదైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ఆనాడు ఇదే లంబాడీలు మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి రెండుసార్లు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. మళ్ళా మరి మా తాత ముత్తాతల నుంచి ఏదైతే చెయ్యి గుర్తు అని చెప్పేసి ఒక సెంటిమెంట్ ఉంది. మరి ఆనాడు ఏదైతే ఇందిరాగాంధీ లంబాడి తండాలకు గూడాలకు ఇళ్ళని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మా బతుకులు మారుతాయని చెప్పేసి చెయ్యి గుర్తుకి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి అధికారంలో రావడానికి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి లంబాడీలు ముఖ్య కారణం. మరి అలాంటి లంబాడీలను ఇవాళ మీరు విస్మరిస్తూ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత లంబాడీలకు రావాల్సిన మంత్రి పదవిని ఇవ్వకుండా లంబాడీలకు మంత్రి పదవి ఇస్తే రాజకీయంగా ముందుకొస్తారు, రాబోయే రోజుల్లో ఏదైతే నా ముఖ్యమంత్రి సీటు ఎక్కడ కూల్తా అని చెప్పేసి ఇవాళ భయపడుతూ లంబాడీలను మంత్రి పదవి ఇవ్వకుండా మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా 8 నాడు గాంధీ భవన్ ముందు ముఖ్యంగా ఏదైతే లంబాడి హక్కుల పోరాట సమితి, అదేవిధంగా గిరిజన విద్యార్థి సంఘం మహిళలతో గాజులతో చీరలతో ఆ రోజు నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ ఏదైతే తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న మా ఎంపీ ఎమ్మెల్యేలు మా ఓట్లతోనే గెలిచిరు, కానీ వాళ్ళు ప్రశ్నించే వాళ్ళకు కావాల్సిన మంత్రి పదవి అడిగే వాళ్ళకు దమ్ము ధైర్యాలు లేవు. కాబట్టి లంబాడి బిడ్డలుగా ఆ రోజు ఆడబిడ్డలతో గాజుల చీరలతో నిరసన తెలియజేయడానికి మేము లంబాడి హక్కుల పోరాట సమితి గిరిజన విద్యార్థి సంఘంతో పాటు అన్ని గిరిజన సంఘాలతో 8 నాడు నిరసన ధన్య కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీడియా సోదరులు ఏదైతే లంబాడి హక్కుల పోరాట సమితి మాదా మీదా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. నేను స్పష్టంగా తెలియజేస్తున్నా, ఎందుకంటే లంబాడి హక్కుల పోరాట సమితి అంటే లంబాడీలకు సంబంధించిన సంఘము. మరి లంబాడీల జాతి కోసం, లంబాడీల సమస్యలు, హక్కుల అధికారాల కోసం ఎవరైతే కొట్లాడతారో వారిదే సంఘం. అందులో భాగంగా లంబాడి హక్కుల పోరాట సంఘానికి మన మిత్రుడు గణేష్ నాయక్ గారు దాన్ని రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. మా కింద పనిచేసిన కార్యకర్తలే బయటికి పోయి వాళ్ళు ఎల్హెచ్పిఎస్ అని తిరగడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ మీద గౌరవ డీసీపీ గారు, అదేవిధంగా స్థానికంగా ఉండే ఎస్పీ గారు ఏదైతే లంబాడి హక్కుల పోరాట సమితి వేదికను వాడుకుంటున్న నకిలీ నాయకుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఇవాళ 4% ఉన్న రెడ్డి సామాజిక వర్గం మరియు అదేవిధంగా 10% ఉన్న లంబాడీలకు రాబోయే రోజుల్లో రాజకీయ యుద్ధం జరగబోతుంది. గతంలో మా తాత ముత్తాతలు చదువుకోలేదు కాబట్టి, వారికి రాజకీయ పరిజ్ఞానం లేదు కాబట్టి, వాళ్ళు ఎంపీ ఎమ్మెల్యేలు అంటే వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు రెడ్లు ఎట్లా ఏ విధంగా చెప్తే ఆ విధంగా పనిచేసిరు. మరి ఇవాళ ఏదైతే భారతదేశ వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ సమీకరణలు మారినాయి. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసి ఎస్సీ ఎస్టీ బీసీలకు చదువుకునే హక్కు ఇచ్చిండు, రాజకీయాలు చేసుకునే హక్కు ఇచ్చిండు. కాబట్టి ఇవాళ మేము కూడా ఎవరికి తక్కువ అని చెప్పేసి అందులో భాగంగా రాజకీయాలు చేయాలని చెప్పేసి ఒకవేళ మాకు మంత్రి పదవి లేకుంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా లంబాడీల వర్సెస్ రెడ్లుగా రాజకీయాలు మారే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి లంబాడీలకు ఏదైతే రేపో మాపో జరిగే మంత్రివర్గ విస్తరణలో లంబాడీలకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. ఏదైతే లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకుంటే గాంధీ భవన్ కార్యక్రమం ఉంటుంది, దాని తర్వాత రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి ఉంటుంది. అదేవిధంగా ఏదైతే మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ ఎమ్మెల్యేలు తండాల్లో గూడాలు వస్తే మాత్రం వారికి మేము చెప్పులతో రాళ్లతో కూడా స్వాగతం తెలియజేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మీ ఏదైతే ఇంటెలిజెన్స్ కావచ్చు, మన ఎస్బీ సోదరులు మీరు రాసుకోవాలి. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, ఎమ్మెల్యే అయిందంటే దానికి కొడంగల్లో లంబాడీలు కారణం. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు రేవంత్ రెడ్డికి రాబోయే రోజుల్లో మేము కొడంగల్ నుంచే వారికి ఏదే రాజకీయ పరంగా ఓటమితోని వారికి స్వాగతం పలుకుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నేను సామాజిక ఉద్యమం వందనం తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా సోదరులారా. జై సేవాలాల్, జై భీమ్, జై సంవిధాన్.
నా పేరు నేనావత్ బాలు నాయక్. నేను ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నేను ఒక మాట చెప్పదలుచుకున్నా ఏంటంటే, ఇప్పుడు కల్తీ నాయకులు ఎల్హెచ్పిఎస్ అని చెప్పేసి బయట కూడా.